అందరికీ నమస్కారం అయితే ఎనభై సంవత్సరాల కాలంలో బహుజనులు ఎటువంటి సంక్షేమ ఫలాలకు నోచుకొని విధానాలు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసినాం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం ఎక్కడ కూడా ఎస్సీలు ఎస్టీలు బీసీలకు తగు శాతం అన్ని రంగాల్లో రిజర్వేషన్లు రాలేదు అది వాస్తవము ఇక్కడున్న మేధావులు ప్రతి ఒక్కరు కూడా అది చర్చ చేస్తున్నారు ఇక్కడున్న తీ మార్మల్ అన్న ఇక్కడున్న కంచవలేసారు ఇక్కడున్న ఆర్ కృష్ణ ఏసారు ఇక్కడున్న మదకృష్ణ కృష్ణ మాది అన్న ఇక్కడున్న జాద్వ శ్రీనివాస్ గౌడ్ ఇక్కడున్న పృథ్వీరాజ్ యాదవ్ ఇక్కడ ఉన్న తెలంగాణ విజయలన్న ఇక్కడ ఉన్న గౌరవనీరు ఐఏఎస్ చిరంజీవిలన్న ఇక్కడ ఉన్న ఏపూర్ పూర్ సోమన్న ఇక్కడ ఉన్న రేంజర్ రాజేశ్వ మహారాధన వీళ్ళ ఫోటోలు ఎందుకు వేసామో ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలియజేస్తాను నా పేరు తగుల్ల జనార్దన్ యారు నేను జనసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మన ఛానల్ వచ్చేసి జనసేవా సమితి ఇంకోటి వ్యవసాయ రంగం ఈ రెండు ఛానల్లో ఈ వీడియోలు ఉండబోతున్నాయి మీరు చూడవచ్చు పూర్తిగా ఉంటాయి కొన్ని షార్ట్ రూపంలో ఉంటాయి మొత్తానికైతే ఈ లాంగ్ వీడియో చేయదలుచుకుంటున్నాను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి బహుజన రాజ్యాధికారం సాధ్యం అంటే సాధ్యమే కానీ ఎట్లా సాధ్యం అంటే వీళ్ళు అందరు కూడా తల ఒక సంఘంలో పనిచేస్తున్నారు గొప్ప మేధావులు ఆలోచన కల్లోళ్ళు చాలా చదువు పెద్ద చదువులు చదివిన వాళ్ళు అంతా కూడా ఎవరు కూడా ఏం తక్కువ చదవలేదు పెద్ద చదువు చదివినోళ్ళు గొప్ప పోరాటాలు చేసినోళ్ళు కానీ సంఘాలు ఎన్నైనా ఉండని సంఘాలు ఉంటే జనాలు ఎక్కువ ఉంటారు మన వాళ్ళు భోజనంలో అనేక సంఘాలు ఉండాలి లక్షల సంఘాలు ఉండని లక్ష మంది లక్ష సంఘాలు ఉన్నాయనుకో లక్ష సంఘాలకు లక్ష మంది ఉన్నట్టే కదా అట్లా సంఘాలు ఎన్నైనా ఉండని కానీ ఈ సంఘాలని ఒక తాటి మీదకి వచ్చి పనిచేసినప్పుడే భోజన రాజ్యాధికారం సాధ్యం అనేది నా ఉద్దేశం దాదాపుగా చాలా మంది ఉద్దేశం కాకపోతే ఇదంతా బయట పెట్టలేకపోతున్నారు కానీ వాళ్ళందరి కోసం కూడా నేను ఇది బయట పెట్టాను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయినా కానీ ఖచ్చితంగా చెప్తున్నా వీళ్ళందరూ కలవాల్సిందే ఇప్పుడు ముఖ్యంగా తీర్మానం వలన మహారాజ్ అన్న మంచి వేరబోతున్నారు జబర్దస్త్ వే మంచి వే అసలు ఆ వేరబోతున్నారు అంటే గొప్ప అసలు ఇంతమంది అగ్ర కులాలు ఉన్నప్పటికీ పెత్తనం వాళ్ళదైనప్పటికీ అధికారం ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉన్నప్పటికీ కేసులు బనాయిస్తున్నా మనోళ్ళు గొప్ప పోరాటం చేస్తున్నారు అన్న లక్ష కిలోమీటర్లు అన్న క్యూనిస్ వేదిక ప్రోగ్రాలు మీటింగులు అసలు మామూలు సైన్యాలు కాదు కానీ వీళ్ళిద్దరు కలవడం లేదు వీళ్ళిద్దరే కనుక కలిసి ఒక వేదిక మీద ఉండి వీళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొస్తే పక్క భోజన రాజ్యాధికారం వస్తుంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే అగ్గకు వాళ్ళు వచ్చి దండం పెడతారు మాకు మా వాటితో మాకు అని చెప్పే కాడికి కానీ వీళ్ళందరూ ఉండాలి వీళ్ళందరూ ఉంటే చనిపోతుంది వీళ్ళందరు ఇంకా కొద్ది మంది మేధావులు ఉన్నారు జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ అందరినీ తీసుకురాగలుగుతారు వీళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు ఇప్పుడు చూద్దాం కంచులే కాదు పెద్ద మేధావి ప్రొఫెసర్ వారు రాహుల్ గాంధీకి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డికి సజెషన్ చేస్తాడు మీరందరు పెద్ద మీరందరు తెలిసిన వ్యక్తే అందరు సజెషన్ చేస్తాడు అమెరికా పార్లమెంట్నే వారి పేరు దాచేరు ఇక అది అందరు తెలిసిన వ్యక్తే అంత గొప్ప వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టినందుకు మనం ధన్యులమే కానీ మన అందరినీ కలుపుకోవాలి మన వేదికలను కలుపుకొని పోయి ఇక్కడ భోజనంలో చైతన్యం పరిచి అదే మన ఓట్లు గిన్నె ఉన్నారా మన బా మన రాజ్యాధికారం మనది వాళ్ళది కాదు ఇక్కడ సంక్షేమ ఫలాలు మనయి అన్ని రంగాల్లో మనం ఉండాలి మన ఓట ఇంత అని చెప్పి చెప్పగలగాలి అన్నగారు గొప్ప వ్యక్తి వారు రాయని బుక్కు లేదు వారు చేయని ఉద్యమం లేదు వారు తలుచుకుంటే అవుతుంది ఇక్కడ ప్రభుత్వం మారలే ప్రభుత్వం మారడంలో కూడా ఆయన వంతున్నది అది వాస్తవం మీరు తెలుసుకొని నెక్స్ట్ ఆర్ కృష్ణన్న ఆర్ కృష్ణన్న ప్రజెంట్ ఇప్పుడు రాజ్య రాజ్యసభ సభ్యుడు గతంలో ఉన్నారు ఇప్పుడు ఉన్నారు గతంలో ఎమ్మెల్యే కూడా పోటీ చేసిడు గెలిచిళ్ళు ఒకసారి ఓడిపోయాడు సరే అని పక్కా పెట్టినట్టయితే ఆర్ కృష్ణన్న బీసీల రిజర్వేషన్ల కోసం గొప్ప పోరాటం చేసిండు ఆ గొప్ప పోరాటంలో ఇప్పుడు స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లు గురుకులాలు గురుకులాల హాస్తాలు ఇవన్నీ నా పుణ్యం ఇంత పెద్ద గొప్ప మేధావి ఇంత పెద్ద గొప్ప ఉద్యమకారుడు బీసీల రిజర్వేషన్ల కోసం ఆయన ముప్పై నలభై సంవత్సరాల త్యాగం మరి వారు అందరినీ కూడగట్టుకొని పోయి బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని మన రాజ్యం కోసం మనం పోరాటం చేయాలని చెప్పి వారు వేదికగా అవసరమైతే రాజ్యసభ సభ్యార్థి రాజీనామా చేసి వచ్చి వీళ్ళందరినీ ఒక వేదిక మీద ఉంచినట్లయితే తప్పకుండా రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజ్యాధికారం మనదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న గొప్ప మేధావి అన్న ఆ అన్న మీరందరూ కూడా అందరిని ఏకం చేసి మీరందరూ ఉండాలి మనం పోటీ చేయకుండా మనం బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలి పోటీ చేయకునే మనం పోటీ చేయకునే లేదు మన వంటి మంచి భావజాలం కలవాలని తీసుకొచ్చి ఆ వేదిక మీద నిలబెట్టి వాళ్ళని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటా పోతే మీ సంఘం అన్ని జిల్లాల్లో ఉన్నది అందరినీ ఏకం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి వీళ్ళందరూ ఒక తాటి మీద ఉంచాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అన్న నెక్స్ట్ మంద తీసిన మాదిగన్న ఇక ఈ మధ్య మంచి వైరల్ అన్న బి అలా ఎస్సీ వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ చేసి ముప్పై నలభై సంవత్సరాల త్యాగం కనీసం ఆయన ఒంటిని కూడా పట్టించుకోలే అంత పెద్ద పోరాటం అన్నది ఆ పోరాటంలో భాగంగా వర్గీకరణ సాధించుడు మాలిలకు మాలలకు ఉప కులాలందరికీ తగు శాతం ప్రకారం రిజర్వేషన్ తీసుకొచ్చిన గొప్ప మేధావి అన్న ఉన్నాడు అన్న ఇప్పుడు ఈ అందరికీ ఒక వేదిక మీద తీసుకురావచ్చు గొప్పోడు అన్నకు కూడా కేంద్ర ప్రభుత్వాలతో రాష్ట్ర ప్రభుత్వాలతో మంచి సంబంధాలు ఉన్నాయి అన్న దాచుకుంటే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి వాళ్ళకి ఇంత శాతం ఉన్నారు పాపం అక్కడ కల చట్ట సభలు లేరు ఈ రంగం లేరు ఆ రంగం లేరు అని ఒక్కసారి గట్టిగా మైకి పట్టుకొని అనుకుంటే ఆ పార్టీ పార్టీ మొత్తం దిగొచ్చేవారి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఆగన్ ఆయన కాడికి వస్తుంది మాట్లాడతా ఖచ్చితంగా మా అని చెప్పి చెప్పినట్లయితే అన్న గొప్ప మేధావి ఆ మాటకే లొంగి వస్తాయి అన్న దలుచుకుంటే ఏ ఆయన కాలకాడికి వస్తుంది కానీ అన్న పాపం ఎందుకో మరి తీసుకోడు అయినప్పటికీ చాలా పెద్ద ఉద్యమకారుడు ఈయన కూడా వీళ్ళందరినీ ఏకం చేసుకొని ఒక వేదిక మీద మూసపెట్టినట్లయితే బహుజన రాజ్యాధికారు సాధ్యం అని చెప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నెక్స్ట్ జాతర శ్రీనివాస్ గౌడ్ అన్న కూడా బీసీ సంఘాలతో కలిసిమెలిసి పోరాటం చేసి తర్వాత బీసీ సంక్షేమ సంఘం స్థాపించి దానికి జాతీయ అధ్యక్షుడు అయ్యి ఇలా పోరాటం చేస్తుండూ మంచి ఉద్యమకారుడు అన్న కూడా అన్న వాయిస్ జబర్దస్త్ ఉంటుంది అన్న కూడా పోరాటం మంచి చేస్తాడు మరి అన్న కూడా వీళ్ళందరినీ ఏకం చేసుకొని ఒక వేదిక మీద తీసుకురావాలని ఆలోచన ఉండాలి ఉన్నది కూడా అన్నకు వాస్తవానికి అన్న ఇది పోతాడు ఇది విశ్వజ్ పెట్టిన పోతాడు మరి మీరు ఎవరు పెట్టిన పోతుండు కానీ వీళ్ళందరినీ ఏకం చేసుకుంటూ పోవాలి అన్న కూడా అన్న మీరు కూడా వీళ్ళందరినీ ఏకం చేయండి ఈ మహానీయుల సాక్షిగా వీళ్ళ ఆశయ సాధనలో వీళ్ళ సిద్ధాంతాలని కొను కొనుపుచ్చుకొని వీళ్ళందరినీ మనం కలగేల్చుకొని మనందరం ఒక వేదిక మీదకి వచ్చి పోరాటం చేసి మన ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలను చట్టసభలో పంపినట్లయితే అన్ని రంగాల్లో మనకు రిజర్వేషన్ వస్తాయని చెప్పి కూడా జాగ్రత్త అన్నయ్య పుతివిరాజు గారు కాంతిదల వ్యవస్థాపక అధ్యక్షులు గొప్ప గొప్ప మేధావి మంచి సంస్కృతం చెప్పగల వ్యక్తి సిద్ధాంతంగా లోడు హిస్ట్రీ బాగా తెలంగాణ హిస్టరీ బాగా చేసిన వ్యక్తి గొప్పగా మాట్లాడతాడు అన్న మాట్లాడుతున్నట్టే అల్చల్ అసలు పాట పాడుతున్నంటే అసలు వివరిస్తుంటాడు ఆ సంస్కృతిని ఆ సంప్రదాయాన్ని మస్తుంటదన్న నువ్వు మా మంచి మేధావి చదువుకున్న వ్యక్తి ఉస్మాన్ యూనివర్సిటీ అన్న మీరు కూడా గొప్ప మేధావి కనుక మీరు వీళ్ళందరినీ కలగలుపుకొని పోవాలని చెప్పి కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు యంగ్ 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 లీడర్ మీరు మీ నాన్న కూడా మంత్రి చేసిన ఇక్కడ మంచి కళాకారుడు మంచి వాయిస్ ఉన్న వ్యక్తి మీ నాన్న మంచి సేవ చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు తెలంగాణ కావాలని కొట్లాడి మీ నాన్న ఆ ఆ నాన్నగారికి దండం పెడుతున్నా లేకున్నా కూడా వారి వాయిస్ మీరు ముందు తీసుకుపోతున్నారు మీరు గొప్ప మీరు మీరు కూడా ఈ నందని కలుపుకొని ఈ మాని ఆశయాలతోటి ముందుకు పోయి బహుజన రాజ్యాధికారాన్ని కోసం ముందుకు పోవాలి లేని ఎడల రాజ్యం రాలన్నా నేను నా జెండా నా జెండాని కొట్లాడుతున్నాం కానీ మన జెండాల కోసం ఎజెండాలు పక్కా పెడుతున్నాం ఆ ఎజెండాలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉంటే తప్పకుండా సాధ్యం అయ్యన్నా పృథ్వీరాజంగా దండం పెడుతున్నా మీరు వీళ్ళందరితో ఒకసారి కోఆర్డినేషన్ చేసుకోండి ఒకసారి మాట్లాడండి అందరూ ఒక వేదిక మీద ఉన్నాం ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మనకొద్దు అప్పుడు ఎప్పుడే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి మనకెందుకు ఎమ్మెల్యేలు ఎంపీలు తర్వాత సంగతి ఒక వేదిక మీద మీరు జనాలు ఉంటారు లక్షల మంది జనాలు వస్తారు పెద్ద వేదికలు అయితే మీరు ఒక్కొక్క వీళ్ళందరూ ఒక వేదిక మీద ఉంటే పెద్ద వేదికలు అవి చిన్న వేదికలు కాదు ఏ ఎవరు పెట్టినా కూడా అంతమంది రాడు మీరు పెట్టిన అందరు ఒక వేదిక మీద ఉండి పెద్ద వేదికలు అయితే మరి అందుకనే మీరు అందరు కూడా ఇప్పుడే ఆలోచన వద్దు మీరు మంత్రులు అవదురు ముఖ్యమంత్రులు అవదురు ఎమ్మెల్యేలు అవుతురు ఎమ్మెల్సీలు అవుతురు తదితర రంగాల్లో అందరం మనం ఉంటాం కనుక మీ అన్న పృథ్వీరాజ అన్న మీరు అందరినీ ఏకం చేసుకుంటూ ముందు పోవాలని చెప్పి పృథ్వీరాజాన్న కోరుకుంటున్నా నెక్స్ట్ అన్న బిడ్డలన్న తెలంగాణ విట్టలన్న మీరు జర్నలిస్ట్గా గొప్ప మేధావి మంచి వాయిస్ ఉన్న వ్యక్తి సబ్జెక్టు కల్లోలు మంచి చదువుకున్నారు ఇంత పెద్ద మేధావి మీరు కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతురు వాస్తవానికి మొన్న కిమార్ మహారాయణ తోటి ఒక వేదికల మీద ఉంటారు ఇటు విశాల్ మహారాజ్ తోటి వేదికల మీద ఉంటారు మరి ఇద్దరికి చెప్పి ఒక వేదిక మీద తీసుకొచ్చి వీళ్ళందరినీ కలుపుకొని పోవాలని చెప్పి కూడా అన్నని వీటిలన్నని కోలుకుంటున్నా అన్న అన్ని డిబేట్ లో సూపర్ గా మాట్లాడుతురు మీకు మంచి ఉన్నది అదే విధానంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కలుపుకొని పోవాలని చెప్పి వీటిలన్నీ కోలుకుంటున్నా వీటిలన్న మీరు జర్నలిస్ట్ మంచి వాయిస్ ఉన్నది మరి ఎందుకు చెప్పట్లేమన్నా ఈ మీటింగ్ పోతున్నావు ఈ మీటింగ్ పోతున్నాం ఆమె వీళ్ళిద్దరిని కల్పన్నయ ఫస్ట్ వీళ్ళిద్దరిని కలిపినట్లయితే మనం ఒక ఇక్కడ చైతన్యం జనాలందరూ ఒకటైపోతారు అన్నయ్య జనాలు అందరూ ఒకటైపోతారు అందుకనే మీరు కూడా దయచేసి వీటన మీరు గొప్ప మేధావిగా వీళ్ళని వేగం చేసి రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేయాలి ఈ మహానీయుల ఆశయాసారంలో మనం ముందుండాలని చెప్పి వీటే కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నెక్స్ట్ మన చిరంజీవులు గారు ఐఏఎస్ రిటైర్డ్ గొప్ప మేధావి చదువుకున్న వ్యక్తి మంచి విజ్ఞానం క్యానం కల్లూరు అన్ని సభలలో పార్టిసిపేట్ చేస్తున్నారు బీసీల రిజర్వేషన్ల కోసం గొప్ప ఫైట్ చేస్తున్నాడు అన్నయ్య అన్నయ్య మీకు దండం పెడుతున్నా వీళ్ళందరినీ ఏకం చేయండి అన్నయ్య మీ మీరు మా దగ్గర కూడా ఉమ్మడి నల్గొండలో కలెక్టర్గా చేసిర్రు మాది సూర్యపేటనే అయినప్పటికీ మిమ్మల్ని కలుసుకుంటున్నాము మీరు మంచిది మంచి వేలు ఉన్నారు మీరు రిటైర్డ్ అయినందుకు హాయిగా ఇంట్లో వండుకోవచ్చు ఏసీ ఉంటుంది మీకు ఇంత అంత రిటైర్డ్ శాలరీ వస్తుంది గతంలో శాలరీ వచ్చిన పైసలు ఉంటాయి మీరు హాయిగా ఉండొచ్చు కానీ అయినా కూడా ఇలా బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ముందుకు వచ్చి కొట్లాడుతున్న విధానం వస్తు నస్తుందనే మంచిగా ఉన్నది వే మంచిగా ఉన్నది కానీ అందరినీ కలుపు అలుపుకుంటా పోతే కలుపుకుంటా పోతే మంచిగా ఉంటదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే అనయన ఇప్పుడు కలిసి తినట్లయితేనే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజ్యాధికారం సాధ్యం మళ్ళీ వెనకబడిపోయినట్లయితే ఇక రాజ్యాధికారం రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చిరంజీవి అందరినీ కలపాలని చెప్పి ముఖ్యంగా కోరుతున్నా ఇక్కడ కళాకారులను ఇద్దరు నేసిన వాస్తవానికి వీళ్ళు కూడా కావాలా మనకు వీళ్ళు కూడా లేకుండా ఇబ్బంది అవుతుంది ఏపూరు సోమన్న ఇక్కడ సూర్యాపేట జిల్లా వాసే ఇక్కడనే బుట్టి పెరిగిండు మా పక్కల్నే అనే గ్రామంలో తుంగతుర్తి నియోజకవర్గం తొండ తిరుమలకి పక్కన ఉంటుంది అన్న గొప్ప మేధావి మంచి జ్ఞానం కల్లోడు మంచి వాయిస్ ఉన్నది పాటలు పాడతాడు అద్భుతమైన పాటలతో రాజ్యాలనే దించేసాడు ఆ పాటతోటి అది అందరికీ తెలిసిన విషయమే ఏ పూర్తి మరి ఇందులో కలిసి వీళ్ళతో కలిసి వీళ్ళతో కలిసి పని చేసుకుంటూ పోతే రాజ్యాధికారం సాధ్యం అన్నా మీరు ఎమ్మెల్యే అవకాశం ఉంటుంది మీరు మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండవచ్చు ఉండకపోవచ్చు అని నేను అంటున్నా కానీ మీరు ఎమ్మెల్యే కావాల్సింది అక్కడ మీరు ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేస్తారు మీ పాట మీ ఆట మీ పాట అన్ని కూడా ప్రజల కోసం ఉండాలని చెప్పి కూడా ఏ పూర్ సోన కోరుతున్నా ఏ పూర్ గారు మీరు ప్రజా చైతన్య యాత్ర అని చెప్పి జ్ఞాన చైతన్య యాత్ర అని చెప్పి మీరు తిరిగినప్పుడు నేను కూడా మీ అమ్మడి తిరిగినా అంత గుర్తుందో లేదో కానీ అది తెలుసు మీకు తగులో అంటే మీరు అందుకనే గొప్ప పోరాటం ఇది ఆ పోరాటంలో భాగంగా వీళ్ళందరినీ కలుపుకుంటా ముందు పోదామన్నా మీరు అటు ఉంటారు ఇటు ఉంటారు వీళ్ళందరితో మాట్లాడిన వ్యక్తులే కనుక వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతే మంచిగుంటదని చెప్పి కూడా ఈ సందర్భంగా ఏ పూర్ సోమనాన్ని కోరుతున్నా థ్యాంక్ యూ అన్న నెక్స్ట్ రేంజర్ రేంజర్ల రాజేసన్న రేంజర్ల రాజేసన్న చదువు గొప్ప మేధాలు మంచి చదువు ఉన్నది సంస్కృతం మాట్లాడగలుగుతాడు హిందీ మాట్లాడగలుగుతాడు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు సరే సందర్భంగా తెలుగులో అద్భుతం మంచి వాయిస్ ఉన్న వ్యక్తి అంబేద్కర్ సంఘంలో పనిచేసి ఇప్పుడు కొత్తగా సంఘాన్ని స్థాపించుకున్నారు పార్టీ కూడా స్థాపిస్తూ అంటున్నారు అన్నీ స్థాపించండి సంఘాలు ఎన్ని ఉన్నాయో కానీ అందరూ ఒక తాటి మీదకి వద్దాం రేంజర్ల రాజేసన్న మీ పాటలు అంటే చాలా ఇష్టం మంచి సంస్కృతం ఉంటది మంచి వాయిస్ ఉంటది దాంట్లో మంచి సబ్జెక్ట్ ఉంటది మీ పాటలో మన ఇరవై ఐదు ఆర్టికల్ కూడా పూర్తిగా చూసిన మిమ్మల్ని కూడా నేను ఫాలో అవుతుంట వీళ్ళందరినీ ఫాలో అవుతుంటాను వాస్తవానికి నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ అయినప్పటికీ నేను చదువుకున్న వ్యక్తిగా వీళ్ళందరినీ ఫాలో కావాలని చెప్పి వీళ్ళందరూ అసలు ఎట్లా కలపాలనే నా ఉద్దేశం నా బాధ నా ఆకాంక్ష వీళ్ళందరినీ గలుపుడే ఎట్లయినా ఫైట్ చేసి కలుపుతా మీరు చూస్తుండండి మన ఛానల్ నే అని చెప్పి సందర్భాన్ని తెలుస్తున్నా రెండు రాజేష్ అన్న మీరు మీరు ఇక్కడ సంబంధాలు ఉన్నాయి ఇక్కడ సంబంధాలు ఉన్నాయి కనుక మీరు కూడా పెద్ద నాయకత్వం వహిస్తున్నారు కనుక మీరు కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోయి మీరు వాస్తవానికి ఈ సిద్ధాంతాలు అంబేద్కర్ బుద్ధుడు పూరే అంబేద్కర్ వీళ్ళ సిద్ధాంతాలు చెప్తారు ఇక్కడ అంత తెలంగాణ మహానీయులు ఉన్నారు ఇక్కడ వీళ్ళంతా మహానీయుల చరిత్ర చెప్తారు కనుక ఈ చరిత్రలో భాగంగా వీళ్ళందరూ అదే మాట్లాడుతున్నారు కనుక వీళ్ళందరినీ కలుపుకొని పోయి మనం పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా రేజల రేజల రాజేశ్వరని కోరుతున్నాను థ్యాంక్ యూ నెక్స్ట్ ఇక ఇక ఇద్దరు ఉన్నారు వీటి పెద్ద తలకాయ ఎందుకు పెట్టినంటే ఇద్దరు మంచి వే నడుస్తున్నది ఈ వేలో భాగంగా తీర్మానం మల్లన్న ఇటు విషయం ఎవరు తక్కువ ఏందా నేను అందుకని రెండు రెండు సైలు చేసుకున్నాను అది కింద చేసుకున్నాను ఎందుకంటే నేను కూడా ఉండాలి కదా మరే వాస్తవానికి పది సంవత్సరాల నుంచి బీసీ రిజర్వేషన్ల కోసం ఇక్కడ కొట్లాడుతుంటే ఎంతో మంది సూర్యాపేటలో నల్గొండ జిల్లాలో నన్ను ఏమన్నారో తెలుసా అది సాక్ష్యాలు కూడా ఉన్నాయి ఆ ఏ ఉంది ఏం పని లేదు ఏ వేదిక మీకు వచ్చిన బహుజనలకు స్థానం కల్పించాలి బీసీలకు స్థానం కల్పించాలి బీసీల ఐక్యతకు దినాలంటే ఈయనకి ఏం పని లేదా వస్తానే వస్తాడు తెల సెట్ వేసుకొని వస్తాడు బీసీలకు అది కల్పించాలి బీసీలకు ఇది కల్పించాలి బీసీలకు రిజర్వేషన్ అంటాడు ఇదిలా ఏం పర్లేదు అని చెప్పి ఎంతో మంది అన్నారు అది నేను చూపిస్తా చాలా మంది అన్నది నా దగ్గరికి వచ్చారు నేను అప్పుడే చెప్పిన అరే భయ్ అన్ని ఉద్యమాలు అయిపోయినాయి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు పెట్టుకున్నాం ఎన్నో రోజు జైలు జరిగే జీవితాలు అనుభవించినాం కానీ ఆ ఉద్యమాలు కాదు నెక్స్ట్ వచ్చింది భోజన రాజ్యాధికారం చేయాల్సిన ఉద్యమం బీసీల రిజర్వేషన్ల ఉద్యమే అని చెప్పి కూడా ఆ రోజు చెప్పిన ఇప్పుడు అందరు అలానే ఉన్నారు వాళ్ళందరూ అలానే ఎవరు నేను ఆ వచ్చే తల తెచ్చుకుంటారు అది నాకు తెలిసిన విషయమే ఆ రోజులలో బీసీ రిజర్వేషన్ల కోసం అనర్గంగా మాట్లాడుతుంటే పెద్ద పెద్దోళ్ళు నా మీద నా గురించి స్టేజ్ల మీద మాట్లాడిన చరిత్ర ఉన్న ప్రొఫెసర్లు కూడా మాట్లాడిరు అదంతా రికార్డు ఉన్నాయి నా దగ్గర ఏ సంవత్సరాలు ఎవరిని మాట్లాడినా ఏం మాట్లాడినా కూడా సరే అప్పుడు సోషల్ మీడియా గురించి పెద్దగా వాడకుండా కూడా ఓ ఏడెనిమిది సంవత్సరాల నుంచి అది వాడుతున్నది సోషల్ మీడియాలో నాది ఉంది నేను ఐదారు సంవత్సరాల క్రితమే ఏదిద్దరు కావాలని ఆ వీడియో నా ఫేస్బుక్ తగుల జనార్దన్ యాదవ్ అంటే దాంట్లో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న విశాల మహారాజన్న లక్ష కిలోమీటర్లు అన్న వే క్యూ న్యూస్ ఆ వేదిక బీసీల రిజర్వేషన్లు స్పష్టత అసలు సస్పెండ్ కాంగ్రెస్ నుంచి ఇదంతా ఇద్దరు సూపర్ మరి మీరిద్దరు కలిస్తే వీళ్ళందరు కలుస్తారు వీళ్ళందరు కలిస్తే నానాసంతూరు జిల్లాల నుంచి వస్తారు జిల్లాలలో అసలు వీడేంది సపోజ్ నేనే ఉన్నా జనార్దన్ యాదవ్ అసలు వీడేంది వీడు ఎస్ అని చెప్పి చెప్పి చేయి మీకు ఛానల్ ఉంటుంది మీ సబ్జెక్ట్ ఉంటుంది మీకు ఇక్కడ ఉన్న ఎవరో ఒకరు ఉంటారు కదా వాళ్ళతో తగుల్ల జనార్దన్ యాదవ్ ఏంటి నా సభలో అన్ని జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాల్లో వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు బాధ్యత తప్ప చెప్పి మీరందరూ ఒక వేదిక మీద ఉండి అందరిని కలుపుకొని పోతే బహుజన రాజ్యాధికారం సాధ్యం అని చెప్పి సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా దయచేసి మీరు స్వార్థాల కోసం పోవద్దు నేనే రాజ్యాధికారం తెస్తంటున్నావు నేనే రాజ్యాధికారం తెస్తంటున్నాను అట్లా కాదు నువ్వు విడిపోతావు నువ్వు విడిపోతావు నీ జనం నీకొస్తారు నీ జనం నీకొస్తారు మూడో కూడా వచ్చి కొట్టుకోబోతాడు అందుకనే దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు కలిసి వీళ్ళందరినీ కలుపుకుంటూ పోయి ఇంకా ఉన్న వాళ్ళని ఉస్మాన్ యూనివర్సిటీ సాక్షిగా ఇంకా అన్ని యూనివర్సిటీల ఉద్యమకారులను నాయకులను కలుపుకొని జిల్లాల వారిగా మండల వారిగా అన్ని దుక్కులున్న నాయకులను మంచి లీడర్లను కలుపుకొని ఇంకా లీడర్లు తయారు చేసి అందరినీ స్థానిక సంస్థల ఎన్నికలు నిలబెట్టుకుని అందరు ఒక వేదిక మీద వస్తే ఊ రూరు సర్పంచ్ మనమే ఇట్లా విడిపోయి ఉంటే మాత్రం ఊ రూరు సర్పంచ్ వాడే అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా జనరల్ స్థాయిలో మొత్తం వాళ్ళే కొట్టుకోబోతారో మీరు విడిపోయి ఉంటే మీరు కలిసి ఉంటే మీరు ఒక వేదిక మీద ఉంటే మీరు ఒక క్యానెట్ పెట్టి మీరు ఒక క్యానెట్ పెట్టి అందరం స్టే మీద తీసుకురాలి ఖచ్చితంగా రాజ్యాధికారం మనదే అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా ఏముందన్న మీరిద్దరు ఉంటే అన్న వర్గం మీ వర్గం మీరందరూ వచ్చి ఒక తాటి మీద ఉంటే అయిపోయా సర్పంచ్ ఊరు సర్పంచ్ అన్న జనరల్ స్థానాలు మనే బీసీ స్థానాలు మనే ఎస్సీ ఎస్టీ స్థానాలు మన ప్రతి స్థానం ఇక మీరు ఉంటే అయిపోతుంది బరాబర్ చెప్తున్నారు వాస్తవం మీరు ఒక వేదిక మీద లేకుండా స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్నట్లయితే కాదన్నా ఏ గాయంతో నేను ఎందుకే కలిసేది ఏ గాయంతో నేను ఎందుకే అంటే కాదు ఒక వేదిక మీద ఉండాలి ఒక వేదిక మీదనే అవుతుంది లేకుంటే కాదు నేను గుర్తు పెట్టుకో ఇప్పుడు వాస్తవానికి స్థానిక సంస్థలలో అన్న నిలబెడతారు క్యాండట్ని మీరు నిలబెడతారు క్యాండెట్ని ఎక్కడనే ఇంకా కొన్ని పార్టీలు ఆ పార్టీని నిలబెడతారు ఇప్పుడు నేను నా మనుషులు కూడా ఉన్నారు వాస్తవానికి ఇక్కడ చుట్టుపక్కల నేను నిలబెట్టిన కదా ఇప్పుడు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేసిన పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసిన లాస్ట్ టైం పోటీ చేయాలి ఎందుకు పోటీ చేయాలని అది నాకు తెలుసు సరే అది పక్కా పెడదాం తర్వాత మనం కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది మనం పోటీ చేయకుండా మన వాదన నిలబెట్టుకుంటే మన మన మనసులో ఎవరో నిలబెట్టుకుందాం మనకు ఆకాంక్ష ఉండొచ్చు ఉండకపోవచ్చు తర్వాత సంగతి ముఖ్యమంత్రి ఎవరైతే తర్వాత సంగతి కానీ మీరు రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్నాక మీరు ఒక తాటి మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఒక తాటి మీద ఉంటే అన్ని మనయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనదే రాజ్యాధికారం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ప్రతి రోజు ఒక మంచి వీడియో చేస్తారు వీళ్ళ చేస్తే ఇక వీళ్ళ మీదే చేస్తా ఒక పది పైన రోజు ఒక అంశం అయితే తిట్టుడే మా వాళ్ళ నేను తిట్టుకుంటే తప్పేం లేదు మా వాళ్ళని తిప్పుడు ఎందుగలో నువ్వు కలవకుండా రాజ్యాధికారం తెస్తావు నువ్వు కలవకుండా ఎట్లా రాజ్యాధికారం తెస్తావు అని చెప్పి కూడా నేను అడుగుతా ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతా నీ దగ్గరికి కూడా నాకు అవసరం లేదు ఎందుకు మా బీసీ బిడ్డలు మా ఎస్సీ బిడ్డలు మా బహుజన బిడ్డలు వీళ్ళంతా ఫోన్ చేసి అడుగుతే ఏమన్నా నువ్వు కలుస్తావా కలవానా అన్నా ఏమన్నా కలుస్తావా కలవానా కలిస్తే మనం చుట్టాలం ఒక వేదిక మీ ఉన్నాం ధైర్యం కొట్టం కబర్దార్ అన్నాం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా అన్నా లేకుంటే కాని పని ఇప్పటికే వీళ్ళు ఇప్పుడు ఎవరెనుక ఏముందో అని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు అది కావద్దు మీరు ఒక వేదిక మీకు వస్తే అన్నీ ఫెయిల్ అయిపోతాయి ఇలా మనవళ్ళు మనకు అనుకోస్తారు ఇప్పుడు కొన్ని దగ్గర ఫ్లెక్సీలు బాగా ఆగ ఆగం ఉన్నాయి మనవలందరూ అగ్రకులను పెద్ద ఫోటోలు వేసుకొని మనలు చిన్న చిన్న ఫోటోలు వేసుకొని పెట్టుకుంటున్నారు ఈ నాయకులు అక్కడ చాలా మంది ఈ అన్నీ ఉన్నాయన్న ఇప్పటికీ ధ్వంసం అయిపోయిందన్నా ఆగమైపోయిందన్నా మానవ వనరులు ఆర్థిక వనరులు తదితర సంఘం అన్ని ధ్వంసం ధ్వంసమైపోయినాయి ఏం లేవు అప్పుల పారైపోయిన తెలంగాణ దీన్ని కాపాడాలంటే మన వల్ల మీ వల్లనే అవుతుంది మీ వల్లనే అవుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కలుద్దాం పోరాడదాం నిలుద్దాం ఇక్కడ రాజకీయంగా సమ సమాజాన్ని స్థాపించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా మళ్ళీ చేద్దాం ఇక్కడ నీళ్లు నిధులు నియామకాలు ఉన్నాయి చాలా అట్నే అయిపోయినాయి షేర్ పేరు పైసలు లేక అదంతా మీకు తెలిసిందే ఇంకా చాలా లాగైతుంది ఇక చాలా ఇప్పటితోంటి ఈ వీడియో ఇంతతో ముగిద్దాం కానీ ఖచ్చితంగా మీరు ఒక వేదిక మీద తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ఖచ్చితంగా చెప్తున్నా ఏం లేదు అన్న ఎవ్వరికి భయపడలేదు గతంలో నేను ఎన్నో కేసులు ఎన్నో దెబ్బలు నెల నెలకి జైలు చేయించాల్ బస్సులు తల పెట్టిన చరిత్ర తెలంగాణ ఉద్యమంలో అయితే లేదు ఇప్పుడు నేను నేను ఎవరిని తిట్టాను నాకు అవసరం లేదు వాళ్ళు మిమ్మల్ని మాత్రం తిడతా మిమ్మల్ని మిమ్మల్ని ఎందు తిడుతుంటే నా మా మా పెద్దలు మా అన్నలు మా మా కుటుంబ సభ్యులు కనుక మిమ్మల్ని తిట్టవలసిన అవసరం ఉంటుంది ఎందుకు తిడుతుంటే మంచికే చెడు కాదు కలువన్నా కలువన్నా దండం పెడతామన్నా అని చెప్తాం అందుకనే ఈ విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలి ఒక వేదిక మీద కలిసి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ఈ వీడియోలు ముగిస్తున్నాను థ్యాంక్ యూ